Praise the Lord.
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 తండ్రి వందనం.
తండ్రి వందనం.
యేసువా వందనం.
యేసువా వందనం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
త్రియేక దేవా వందనం.
త్రియేక దేవా వందనం.
హల్లెలూయా.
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 చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఈ యొక్క నవదిన ప్రార్థనలలో ప్రభువా మీరు మాకు తోడు నీడగా ఉంటున్నందుకు నీకు ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గత కొన్ని రోజులుగా నువ్వైనా ప్రార్థనను మేము జరిగించుకుంటూ ఉండగా ప్రభువా అనేక మందితో మీరు మాట్లాడారు. మరి ముఖ్యంగా ప్రభా ఈరోజు మేము వింటున్న వాక్యాన్ని మా యొక్క జీవితాలను మార్చే విధముగా మేము ఏ ఏ విషయాలను మా యొక్క జీవితాలను సరిచేసుకోవాలో, బాగు చేసుకోవాలో ఆ యొక్క విషయాలను నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మరి ముఖ్యంగా ప్రభా నీ యొక్క వాక్యము రెండంచెలు కలిగిన ఖడ్గమని పలుకుతున్నారు ప్రభా. అటువంటి వాక్యముతో మా యొక్క జీవితాలను చిగురింప చేయమని, మా యొక్క జీవితాలను బాగు చేయమని ఈ కొద్ది ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
అందరూ బాగున్నారా? దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? ఈరోజు మనందరం కూడా ధ్యానించుకునే అంశము మరియ తల్లి ప్రేమకు ప్రతిరూపము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి తల్లి గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అమితమైన ప్రేమ అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరుగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అరుదైన దైవం అమ్మ, మంచు కన్నా చల్లనైనది అమ్మ ప్రేమ, మల్లె కన్నా తెల్లనైనది అమ్మ ప్రేమలోని కమ్మదనం. ఆ అమ్మ మనందరి అమ్మ మరి అమ్మ. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? ఇంకొక వ్యక్తి ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. గుడి లేని దైవం అమ్మ, కల్మషము లేని ప్రేమ అమ్మ, అమృతం కన్నా తీయనైన పిలుపు అమ్మ, వెన్నెల కన్నా చల్లనైనది అమ్మ ప్రేమ, నా పెదవులు పలికిన మొదటి మాట అమ్మ, నా గుండెలు పలికిన ప్రతి మాట అమ్మ. ఆ అమ్మ మనందరి అమ్మ మరి అమ్మ. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా?
ఇంకొక వ్యక్తి ఈ విధంగా పలుకుతున్నాడు, అమ్మ ఒడి చల్లనైనది, అమ్మ ప్రేమ కమ్మనైనది, అమ్మ రూపం అపురూపమైనది, అమ్మ దీవెన దివ్యమైనది, అమ్మ మది స్వచ్ఛమైనది, అమ్మ ఆకాంక్ష ఎనలేనిది, అమ్మ రుణం తీరలేనిది, అమ్మ ప్రేమ తిరిగి ఇవ్వలేనిది. ఆ అమ్మ మనందరి అమ్మ మరి అమ్మ. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే దేవుడు లో చదవండమ్మా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
దేవుడు లోకమును ఎంతో ప్రేమించి
తన ఏకైక కుమారుని ప్రసాదించెను.
తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను.
ఆయనను విశ్వసించు ప్రతి వాడును
ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవం పొందుటకై Praise the Lord, praise the Lord.
నాశనము చెందక నిత్య జీవము పొందుటకై అట్లు చేసెను. Praise the Lord, praise the Lord,
మనం చదువుకున్నట్లయితే మనం చదివిన లేఖన భాగంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమించి తన యొక్క ఏకైక కుమారుణ్ణి యొక్క లోకానికి తీసుకొని రావటానికి, తన ఏకైక కుమారుణ్ణి రక్షణ ప్రణాళికలో బాలి పాలి భాగస్థుడిగా చేయటానికి దేవుడు ఒక సాధనముగా మరియ తల్లిని ఎన్నుకున్నాడు. ఒక సాధనముగా మరియ తల్లిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ప్రేమను దేవుడు ఈ యొక్క లోకానికి తీసుకుని రావటానికి ప్రేమమూర్తి అయిన మరియ తల్లిని దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? కొద్దిగా మనము చరిత్రలోనికి వెళ్ళినట్లయితే దేవుడు అవ్వను అదే విధముగా ఆదామును, లేదా ఆదామును అవ్వను దేవుడు ప్రత్యేకంగా సృష్టించాడు. ఈ సృష్టిని అంతటిని మాట ద్వారా సృష్టిస్తే ఆదామును అవ్వను మాత్రము దేవుడు తన యొక్క రూపురేఖలలో, తన యొక్క అరచేతులలో ఆయన చెక్కుకున్నాడు. తన వలె తనలాగా ఉండాలని, తనలాగా పరిశుద్ధంగా ఉండాలని, తనలాగా అమితమైన ప్రేమ కలిగి ఉండాలని, తనలాగే పాలి భాగస్థుడై ఉండాలని, తనలో జీవించాలనే ఆశ కలిగి తన రూపురేఖల్లో మానవుణ్ణి ఆదామును అవ్వను సృష్టించాడు. అయితే ఈ అవ్వ ఆదాము వారి యొక్క జీవితములో ఏదెను తోట అనే ఒక వనములో పెట్టి ఉన్నాడు. ఏదెను అనగా సమృద్ధత. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
ఈ సమృద్ధత కలిగిన ఏదెను తోటలో దేవుడు ఆదామును అవ్వను పెట్టినప్పుడు వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. వారికి ఆకలైనప్పుడు అనేక రకాలైన పళ్ళు ఉన్నాయి. ప్రకృతి ఎంతో అందముగా ఉంది, సుందరముగా ఉంది, బహు విలువైనదిగా కళ్ళకు ఎంతో ఆకర్షణీయంగా ఉన్న ఈ యొక్క సమృద్ధతలోనికి మూడవ వ్యక్తి వచ్చినప్పుడు అవ్వమ్మ ఆ మూడవ వ్యక్తి యొక్క మాటను వింది, కానీ దేవుని యొక్క మాటను వినటం పెడచెవిన పెట్టింది. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు తన యొక్క రూపురేఖలలో సృష్టించుకున్న ఈ యొక్క అవ్వమ్మ ఎందుకో దేవుని యొక్క మాటను పెడచెవిన పెట్టి, దేవుని యొక్క ప్రేమను పెడచెవిన పెట్టి, దేవుని యొక్క ఆ సమృద్ధత అయిన ఎదోనును పక్కన పెట్టి పరిచయం లేని వ్యక్తితో మాట్లాడటం, పరిచయం లేని వ్యక్తితో సంభాషించటం, పరిచయం లేని వ్యక్తితో పరిచయాన్ని పెంచుకోవటానికి ఆమె ప్రయత్నం చేసింది. ఉన్నారా మన మధ్య? దేవుడు నిన్ను ఒక భర్తగా, ఒక భార్యగా ఎంతో పరిశుద్ధమైన దివ్యమైన వివాహములో మిమ్మల్నిద్దరినీ ఒకటిగా చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క పేరు మీదుగా మూడు ముళ్ళ బంధంతో, ఏడడుగుల సంబంధముతో మిమ్మల్ని ఒకటిగా చేసినప్పుడు ఒకటిగా కలిసి ఉండకుండా మూడవ వ్యక్తికి తావిచ్చినట్లయితే మన యొక్క కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. ఆనాడు అవ్వ ఎందుకో ఆదాము లేనప్పుడు, ఆదాము ఎక్కడికో వెళ్ళినప్పుడు తాను మాత్రం పరిచయం లేని వ్యక్తితో మాట్లాడుతూ తన యొక్క పరిచయాన్ని పెంచుకుంటూ తాను దేవుడి వలె ఉండాలని, దేవుని యొక్క అధికారం కలిగి ఉండాలని ఆశ కలిగింది. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ ఆశ వారిని ఏదెను అనే తోటలో నుంచి, సమృద్ధత అనే తోటలో నుంచి వారిని బయటికి నెట్టవేయబడింది. బయటికి నెట్టవేయబడమే కాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయే విధంగా చేసింది. దేవుని యొక్క ఆకర్షణీయతను, దేవుని యొక్క అనురాగాన్ని కోల్పోయే విధంగా చేసింది. అలా ఆశీర్వాదాన్ని, ఆకర్షణీయతను, దేవుని యొక్క అనురాగాన్ని, దేవుని యొక్క స్వచ్ఛమైన ప్రేమను, పరిశుద్ధతను కోల్పోయిన ఈ అవ్వ ఆదామును దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. Praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
మన జీవితములో మనకు కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు మనము దేవుణ్ణి విడిచిపెట్టిన దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టడు. ఆనాడు ఆ ప్రేమను పోగొట్టుకొని, ఆ ఎదోనును పోగొట్టుకొని, ఆ సమృద్ధతను పోగొట్టుకున్న ఈ యొక్క అవ్వ ఆదాములు మాత్రం దేవుడు విడిచిపెట్టకుండా వారిని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆ ప్రేమ ఎలా ఉందంటే, ప్రేమ ప్రేమను ప్రేమించి ఈ యొక్క లోకానంతటిని కూడా ప్రేమామయం చేయటానికి, ప్రేమ ప్రేమతో ఈ యొక్క లోకానికి వస్తే, ప్రేమ ప్రేమను ప్రేమించకుండా ప్రేమను ద్వేషించి ప్రేమను చంపింది ప్రేమ. అయినా కానీ ఆ చంపిన ప్రేమను విడవకుండానే ప్రేమిస్తూ ఉన్నది మన యొక్క తండ్రి దేవుని ప్రేమ, కుమారుని ప్రేమ, యేసయ్య ప్రేమ. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? ఆ విడచిన, ఆ ఎదోనుని మరచిన వారిని దేవుడు గచ్చ పొదలలోనికి పోనిచ్చాడు. వారిని ముళ్ళ తుప్పలలోనికి పోనిచ్చి, ఇక నుంచి మీరు కష్టపడండి, నేను మీకు సమృద్ధతను దయచేశాను, అయితే ఆ సమృద్ధతను నా మాట మీరి మీరు పాపం చేశారు, తప్పు చేశారు. ఆ తప్పును సరిదిద్దుకోవటానికి నేను మరలా ఒక కుమారుడిగా వస్తాను. ఆ పరిశుద్ధతను పోగొట్టుకున్న పరిశుద్ధతను, పోగొట్టుకున్న పవిత్రతను, పోగొట్టుకున్న సంతోషాన్ని, పోగొట్టుకున్న ఆనందాన్ని తిరిగి ఇవ్వటానికి, మీ అందరికీ కూడా కలిగించటానికి నా కుమారుడు వస్తాడు. నేను ఒక స్త్రీని ఎన్నుకుంటాను. ఆ స్త్రీ దేవుని యొక్క ప్రేమను రుచి చూపించే విధంగా, దేవుని యొక్క ప్రేమను ఆస్వాదించే విధముగా, దేవుని యొక్క ప్రేమను ఇతరులకు పరిచయం చేసుకునే విధముగా నేను చేస్తానని చెప్పి దేవుడు ఆది కాండములోనే మరియ తల్లిని ప్రేమకు ప్రతిరూపముగా ఆమెను దేవుడి యొక్క లోకానికి రావటానికి ఆమెను ఎన్నుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఆ విరచిపోయిన, మరచిపోయిన, దేవుని యొక్క మాటను తప్పిన దేవుడు మాత్రం తన యొక్క ప్రజలను విడిచిపెట్టలేదు. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించాను. చదవండమ్మా. వారికి దర్శనమిచ్చి తిని, ఇశ్రాయేలీలారా శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్ము ప్రేమించి తిని. చూడండి, మనము ఆయనను విడిచిపెట్టిన ఆయన మాత్రం మనలను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఎప్పటికి కూడా మనతోనే ఉంటూ మనలను ఆయన దగ్గరికి చేర్చుకునే విధముగా ఆయన చేస్తాడు. అయితే నేను మిమ్ము శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాను. ఆ శాశ్వతమైన ప్రేమ ఈ యొక్క లోకానికి రావటానికి మరియ తల్లి ఒక సాధనముగా పనిచేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, praise the Lord, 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 Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అయితే ఆ ప్రేమను ఈ యొక్క లోకానికి తీసుకుని రావటానికి మరియ తల్లిని దేవుడు ఒక సాధనముగా వాడుకుంటూ ఆమెను ఎంత ప్రత్యేకపరిచాడంటే లూకా శుభవార్త ఒకటో అధ్యాయము నలభై రెండో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నీవు స్త్రీలందరిలో కల్లా ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడినది అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఆమె స్త్రీలందరిలో కల్లా మనము కొద్దిగా హీబ్రూ చరిత్రను మనం చదువుకున్నట్లయితే బుద్ధిగల కన్యకలు ఆనాడు ఆనాటి కాలములో యెషయా గ్రంథాన్ని, యిర్మీయా గ్రంథాన్ని, పాత నిబంధనను చదువుతున్నప్పుడు ఆ పాత నిబంధనలో మెస్సయ్య వస్తాడు అనే ఒక ఇన్ఫర్మేషన్ దానిలో ఉన్నది. అయితే ఆ మెస్సయ్య నా గర్భము నుంచే రావాలి, ఆ మెస్సయ్య నాలో నుంచే రావాలి అని చాలామంది యువకులు, మరి ముఖ్యంగా యువతులు, స్త్రీలు, మరి వారు పరిశుద్ధముగా, యథార్థముగా, నీతివంతముగా జీవించేవారు. అయితే అంతటి అన్ని వందల మంది స్త్రీలలో మరియ తల్లిని దేవుడు ప్రత్యేకపరిచాడు. ఆమెకు దేవుడు అనుగ్రహాన్నిచ్చాడు. అయితే ఆమె పలుకుతున్నది, నీవు స్త్రీలందరిలో కూడా ఆశీర్వదింపబడినాను. ఎందుకనగా ఆమెలో ఉన్న పరిశుద్ధత, ఆమెలో ఉన్న దైవ పిలుపు ఆమెను పరిశుద్ధురాలుగా తీర్చబడింది. Praise the Lord, praise the Lord, Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అదే విధముగా దేవుణ్ణే తన యొక్క జీవితములో మరియ తల్లి నింపుకుందంట. మనం చదువుకున్నట్లయితే లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, నీకు శుభము, ఏలిన వారే నీతో ఉన్నారు. చూడండి, ఇది సాధ్యమా? ఒక చిన్న అమ్మాయి, పద్నాలుగు నుంచి పదహారు సంవత్సరాలు ఉంటాయి. ఆ యవ్వన బాలిక దేవుని యొక్క అనుగ్రహాన్ని పొంది, ఇదిగో ఏలిన వారే నీతో ఉన్నారు అని దేవదూత, దేవునికి సేవ చేసే దేవదూత వచ్చి ఒక స్త్రీతో, ఒక చిన్న అమ్మాయితో, ఒక చిన్న బాలికతో పలుకుతుండగా అది సాధ్యమా? ఈ రోజుల్లో సాధ్యమా? కానీ ఆ రోజు మరియ తల్లి దానిని సుసాధ్యం చేసింది. ప్రియా సహోదరి సహోదరులారా, తాను జీవించే విధానాన్ని, తాను నివసించే విధానాన్ని, తాను పలికే ప్రతి మాటను దేవునికి ఇష్టముగా జీవించింది. దేవునికి ప్రియమైన పుత్రికగా జీవించింది. ఈరోజు ఉన్న యువతి యువకులారా, మీ యొక్క యవ్వనాన్ని దేవునికి సమర్పించాలి. ఆ యొక్క యవ్వనురాలైన మరియ తల్లి స్త్రీలందరిలో కల్లా ఆశీర్వదింపబడినది. అదే విధముగా ఆమె దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందినది. అదేవిధంగా యేసు ప్రభుని, దేవుణ్ణి తన యొక్క జీవితంలో నింపుకున్నది. ఈరోజు మనందరం కూడా దేనిని నింపుకుంటున్నాం మన యొక్క జీవితంలో? దేనికోసం మనం ఆరాటపడుతున్నాం? ఒక చిన్న బాలిక కోరిక, ఆశ, వాంఛ ఏమిటంటే దేవుడు నాలో వసించాలి, దేవుడు నా శరీరంలో ఉదయించాలి, దేవుడు నా జీవితంలో వసించాలి, నివసించాలి అనే ఆశ మరియ తల్లి యొక్క జీవితంలో కలిగి జీవించింది. ఆమె ప్రేమకు ప్రతిరూపము. ఆమె దేవుని పట్ల ప్రేమ కలిగి జీవించింది, ఇతరుల పట్ల ప్రేమ కలిగి జీవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణే తన యొక్క జీవితములో నింపుకున్నది అంటే ఆమె ఎంత ధన్యురాలు. ఈ రోజుల్లో చాలామంది మరి చాలా చాలా విషయాలలో అన్నిటినీ మనం నింపుకుంటూ ఉన్నాం. జేబులు నింపుకుంటూ ఉన్నాం, బీరువాలు నింపుకుంటూ ఉన్నాం, ఇళ్ళ స్థలాలను నింపుకుంటూ ఉన్నాం, అన్నిటిని నింపుకుంటూ ఉన్నాం. కానీ దేవునిని ఎంతవరకు మనం మన యొక్క జీవితంలో నింపుకొని ఉంటున్నాం అనే ప్రశ్న మన యొక్క జీవితంలో మనం ఆలోచించవలసిన ప్రశ్న. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న బాలిక యొక్క ఆశ, కోరిక ఏమిటంటే దేవుడు నాలో వసించాలి, దేవుడు నాలో నివసించాలి, దేవుడు నాలో నివసించినట్లయితే నేను ధన్యురాలనవుతాను అనే ఆశ దేవుడే తనతో మాట్లాడే విధముగా, దేవదూత ద్వారా మాట్లాడే విధంగా దేవుడే తన యొక్క ఉదరములోనికి వచ్చే విధంగా తాను జీవించింది. ఎంత పరిశుద్ధంగా జీవించి ఉంటే మరియ తల్లిని దేవుడు ఎన్నుకొని ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలి. జీవించేది ముప్పై సంవత్సరాలైనా, నలభై సంవత్సరాలైనా, యాభై సంవత్సరాలైనా, లేదా అరవై సంవత్సరాలైనా మనము ఇతరులకు ఆదర్శంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా జీవించాలి. అదేవిధంగా దేవుణ్ణి నింపుకునే విధంగా మనం జీవించాలి. దేవుణ్ణి మనలోనికి పొందుకునే విధంగా మనందరం కూడా జీవించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, అదే విధముగా ఆమె హృదయ శుద్ధి కలిగినది. చిన్ననాటి నుంచే దేవునిలో ఎదుగుతూ, దేవునికి సేవ చేస్తూ, దేవునిని తన యొక్క కుమారునిగా పెంచే అదృష్టాన్ని దేవుడు తనకు కలుగు చేశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆమె హృదయ శుద్ధి కలిగినది కాబట్టే దేవుడు ఆమెను ప్రత్యేకపరచాడు, పరిశుద్ధపరచాడు, నీతివంతురాలుగా చేశాడు, నిత్య కన్యకగా దేవుడు చేసినాడు. దేవునికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? ఈరోజు మనందరం కూడా వెళ్ళిపోయే ముందు నాలో హృదయ శుద్ధి ఉన్నదా? నాలో దేవుణ్ణి నింపుకుంటున్నానా? లేదా నా యొక్క జీవితంలో దేవాలయానికి వచ్చేటప్పుడే నేను దేవుణ్ణి నింపుకుంటున్నానా? లేదా నా పనిలో, నా కుటుంబములో నేను దేవునికి ఇష్టముగా జీవిస్తూ ఉన్నానా లేదా అని మనందరం కూడా ఈరోజు ప్రశ్నించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మరియ తల్లి తన యొక్క జీవితంలో దేవునికి ఇష్టసఖిగా, ప్రియమైన బిడ్డగా, ప్రియమైన కుమార్తెగా ఆమె జీవించటానికి ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేయటమే కాకుండా దేవుడే తనలోనికి వచ్చే విధంగా జీవించింది. ప్రియా సహోదరి సహోదరులారా, మనము కూడా మన యొక్క జీవితంలో దేవుడే మనతో మాట్లాడే విధముగా మనం జీవించాలి. దేవుడు మనతో సంభాషించే విధముగా మనం ప్రార్థించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఎక్కువసేపు ప్రార్థన చేస్తారో దేవుడు వారితో మాట్లాడతాడు, వారితో సంభాషిస్తాడు. మరియ తల్లి ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే దేవుడు తన యొక్క దేవదూతను పంపించి ఉంటాడో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనందరం కూడా దీనిని గమనించాలని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, మన ప్రార్థన తూతూ మంత్రంగా ఉండకూడదు, గుళ్ళోకి వచ్చినప్పుడే ఉండకూడదు, లేదా పక్కన వాళ్ళు చూపించుకోవడానికే ఉండకూడదు. మన ప్రార్థన అంతరంగికంగా ఉండాలి.
మన ప్రార్థన స్వచ్ఛమైన ప్రార్థనగా ఉండాలి. తూతూ మంత్రం ప్రార్థన గుళ్ళోనే తూతూ మంత్రంగా ఉంటుంది, కానీ అర్థవంతమైన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. చివరిగా చివరిగా యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే తాను తన యొక్క కుమారుల కోసం, కుటుంబం కోసం ఏ విధంగా ప్రార్థన చేశాడో మనం చదువుకున్నట్లయితే, యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఒక్కొక్క విందు ముగియగానే ఆ శుద్ధి చేయించడి వాడు వేకువనే లేచి ఒక్కొక్క పుత్రుని కొరకు ఆ అర్పించడి వారు ఒకవేళ తన యొక్క కుమారులు ఆ ఆ పాపము కట్టుకుంటారేమోనని భయపడి యోబు ఎల్లప్పుడూ Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
చూడండి, యోబు ఉదయానే ప్రాతకాలంలో లేచి దేవునికి బలి సమర్పిస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇదిగో నా బిడ్డలు నిద్రపోతూ ఉన్నారు, నా బిడ్డలు లేగిస్తారు, వారు వారి యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ నా బిడ్డలు పొరపాటున తప్పు చేస్తారేమో, పొరపాటున నీకు దూరంగా ఉంటారేమో, పొరపాటున నీకు వ్యతిరేకంగా పాపము చేస్తారేమో, అలా చేయనీయకుండా చేయి ప్రభు అని చెప్పి ప్రార్థన చేశాడు. ఎంతమంది ఇలా ప్రార్థన చేస్తున్నారు ఒకసారి చేస్తారా? ఇలాంటి ప్రార్థన ఎవరైనా ఉన్నారా? Very good, very good. చప్పట్లు కొట్టండి వాళ్ళకి. అలాంటి ప్రార్థన చేయాలి. ప్రభువా మమ్మల్ని కాపాడు ప్రభువా, మా నాన్న కాపాడు ప్రభువా, పక్కన వాళ్ళని కాపాడు మాకు ప్రభువా, అలా కాదు. యథార్థవంతమైన ప్రార్థన మనం చేయాలి. ప్రియ సహోదరి, మన బిడ్డలు ఎదుగుదలలో మన యొక్క ప్రభావము ఎంతైనా ఉంటుంది. తల్లి ఒడి మొదటి బడి, తల్లి ఒడి మొదటి బడి. ఆ బడిలో ఎవరైతే చక్కగా నేర్చుకుంటారో, ఎవరైతే చక్కగా ఓనమాలు నేర్చుకుంటారో వారి యొక్క జీవితంలో ముప్పదంతలుగా, అరువుదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారు. ఆ మరియ తల్లి ఒడిలో జన్మించిన యేసు ప్రభు ప్రేమను పంచాడు, ప్రేమను ఇతరులకు చూపించాడు. ప్రేమతో తన యొక్క జీవితాన్ని చివరి వరకు తన యొక్క జీవితాన్ని ప్రేమ కోసం త్యాగం చేశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరం కూడా మరియ తల్లి ప్రేమకు ప్రతిరూపం. ఆ ప్రేమకు ప్రతిరూపమే యేసు ప్రభు. మరియ తల్లి ఏ విధంగానైతే యథార్థంగా జీవించిందో మనము కూడా అంత యథార్థంగా, పరిశుద్ధంగా, నిష్కపటముగా, నిష్కలంకముగా జీవించాలని, ఆ అటువంటి కృపను మనకు కురిపించాలని, ఆ ప్రేమకు ప్రతిరూపమైన యేసు ప్రభు నేను నిన్ను ప్రేమించినట్లు నీవు ఒకరినొకరు ప్రేమించుకోండి అని చెప్పి ఉన్నాడు. ఆ ప్రేమను మనం ఇతరులకు పంచే విధముగా, ఇతరులకు పంచే కృపను మనకు కలిగించాలని దేవుడు తన యొక్క చల్లని చూపుతో మనలను, మన యొక్క కుటుంబాలను ఆశీర్వదించాలని, దీవించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్.
ఆ.
ఆమేన్.